జంజీ నిత్యం సోషల్ మీడియాతో బిజీగా ఉంటుంది. రీల్స్ చూడడం, పోస్టులు షేర్ చేయడం, స్టేటస్లు పెట్టడంతో తమ పని అయిందని భావిస్తుంటారు. దేశంలో జరిగే పరిణామాలపై ఒక కమెంటో, ఒక షేర్తోనో సరిపెట్టుకుంటుంటారు. కానీ ఆఫ్రికన్ యూత్ మాత్రం అందుకు విరుద్ధం. ప్రభుత్వాలు తీసుకునే దారుణమైన నిర్ణయాలపై స్పందిస్తున్నారు. ప్రజా వ్యతిరేక విధానాలపై సోషల్ మీడియాలో ఇచ్చే పిలుపులతో ఉద్యమంలోకి దూసుకెళ్తున్నారు. తమకు తిరుగులేదని విర్రవీగే ప్రభుత్వాల మెడళ్లను వంచుతున్నారు. కెన్యాలో పన్నులకు వ్యతిరేకంగా మొదలైన ఆందోళనల సెగ ఇప్పుడు మరో రెండు దేశాలకు విస్తరించింది. ఉద్యమానికి జంజీ పిలుపునివ్వడంతో నైజీరియా ప్రభుత్వం ఉలిక్కిపడుతోంది. ఉద్యమాన్ని ఆపాలంటూ యువతను హెచ్చరిస్తోంది. మరోవైపు వారిని బుజ్జగించేందుకు చర్యలు చేపడుతోంది.
ఆఫ్రికాకు యువత తిరుగుబాటు పోటు తప్పదా? కెన్యా టు నైజీరియా నిరసనలు వ్యాపించాయా? నైజీరియన్ యువత ఉద్యమానికి కారణం ఏమిటి? ప్రపంచంలోని చాలా వరకు రిచ్ కంట్రీస్ అన్ని వృద్ధాప్యంలోకి అడుగులేస్తున్నాయి. కానీ ఆఫ్రికా దేశాలు మాత్రం యవ్వనంతో కళకళలాడుతున్నాయి. ఆఫ్రికా దేశాలకు సంబంధించి డేటా చూస్తే ఆ విషయం స్పష్టంగా తెలుస్తుంది. ఆఫ్రికాలో మధ్యస్థ వయసు కేవలం 19 ఏళ్లే. కానీ భారత్లో మధ్య వయసు 28 ఏళ్లు. అదే అమెరికా, చైనాలో మాత్రం 38 ఏళ్లు. సో సింపుల్ గా చెప్పాలంటే ఆఫ్రికా యువతతో తొణికిసలాడుతున్నది. వచ్చే దశాబ్దానికి ప్రపంచంలోనే అతి పెద్ద వర్క్ ఫోర్స్ ఉన్న ఖండంగా ఆఫ్రికా నిలవనుంది. ఆఫ్రికా దేశాలకు ఏకంగా భారత్, చైనాను కూడా అధిగమించగల శక్తి ఉంది. 2050 నాటికి భూమి మీద ఉన్న జనాభాలో 33% యువత ఆఫ్రికా వారే ఉంటారట. అది కూడా 15 నుంచి 24 ఏళ్ల వయసు వారు ఉంటారు. దీన్ని బట్టి ప్రపంచంలో అత్యధికంగా సంపాదించే దేశాల జాబితాలో ఆఫ్రికా దేశాలు చేరిపోతాయని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఎందుకంటే ఈ దశాబ్దంలో మిగతా ప్రపంచం వృద్ధాప్యం దిశగా వెళ్తుంటే ఆఫ్రికా మాత్రం యవ్వనంగా మారుతోంది. యువతను కార్మిక శక్తిగా మలిస్తే అద్భుతమైన ప్రగతి సాధించడంలో ఆఫ్రికా ఖండం ముందు ఉంటుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఆఫ్రికా ఖండంలో మొత్తం 54 దేశాలు ఉన్నాయి. అయితే ఆయా దేశాలన్నీ యువతను ఏకతాటిపై తేవడంలో విఫలమవుతున్నాయి. అంతేకాదు, యువత ఉంటే అభివృద్ధి వైపు దూసుకెళ్తారన్న అంచనాలు నిజమే అవుతాయేమో అనిపించేలా తాజా పరిణామాలు ఉన్నాయి. ఆఫ్రికా దేశాలు అభివృద్ధి దిశగా వెళ్తున్నాయో లేదో చెప్పలేం. కానీ ప్రక్షాళన దిశగా అడుగులేస్తున్నాయి. ఈ విషయాన్ని కెన్యాను చూస్తే స్పష్టంగా తెలుస్తోంది. వచ్చే ఆర్థిక సంవత్సరంలో 270 కోట్ల డాలర్ల ఆదాయాన్ని రాబట్టుకోవాలని 2 నెలల క్రితం కెన్యా అధ్యక్షుడు విలియం రూటో నిర్ణయించారు. అయితే ఈ ఆదాయాన్ని పన్నుల రూపంలో ప్రజల నుంచి వసూలు చేయాలని ప్లాన్ వేశారు. అయితే ఈ విషయంపై యువత భగ్గుమన్నది. ప్రభుత్వాలు ఇష్టానుసారం అప్పులు చేసి వాటిని తమపై రుద్దుతామంటే ఊరుకునేది లేదని కెన్యా ప్రజలు తేల్చి చెప్పేశారు. ప్రధానంగా కెన్యా యువత పెద్ద ఎత్తున ఈ పన్నులకు వ్యతిరేకంగా శాంతియుతంగా నిరసనలు చేపట్టింది. అయితే యువత ఆందోళనలను రూటో ప్రభుత్వం లైట్ తీసుకుంది. బిల్లును కెన్యా పార్లమెంటు పాస్ చేసింది. దీంతో యువత కోపోద్రిక్తులయ్యారు. పార్లమెంటు ముట్టడికి పిలుపునిచ్చారు. అది కాస్త ఉద్రిక్తంగా మారింది. ప్రభుత్వం ఆర్మీని దించి ఆందోళనలు చేస్తున్న యువతపై ఉక్కుపాదం మోపేందుకు యత్నించింది. ఈ క్రమంలో డజన్ల కొద్దీ యువకులు ప్రాణాలు కోల్పోయారు. దీంతో నిరసనకారులు పార్లమెంటు భవన సముదాయంలోని పలు భవనాల్లో ఫర్నిచర్ ధ్వంసం చేశారు. ఓ భవనానికి నిప్పు పెట్టారు. నిజానికి శాంతియుతంగా ఆందోళనలు చేస్తున్న యువతను ప్రభుత్వం రెచ్చగొట్టింది. దీంతో పరిణామాలు కెన్యా వ్యాప్తంగా ఉద్రిక్తంగా మారాయి. చివరికి ప్రభుత్వ పన్నులతో కూడిన బడ్జెట్ను రూటో ప్రభుత్వం వెనక్కి తీసుకుంది. నిజానికి కెన్యా నిరసనలు ఆఫ్రికాలో చాలా దేశాల యువతను ఆలోచనలో పడేశాయి. యువత తలుచుకుంటే ఏమైనా చేయగలదని కెన్యన్లు నిరూపించారు. ఆఫ్రికా ఖండంలోని చాలా దేశాల్లో నిరంకుశత్వం, ప్రజా వ్యతిరేక విధానాలు తీవ్రంగా ఉన్నాయి. ఇప్పుడు యువత వీటిపై దృష్టి సారించింది. దీంతో ఇప్పుడు ఖండమంతా ఆందోళనల శాఖ విస్తరిస్తోంది. కెన్యాలో ప్రారంభమైన యువత ఆందోళనలు ఇప్పుడు పొరుగున ఉన్న ఉగాండా, నైజీరియా దేశాలకు పాకాయి. ఇప్పుడు నైజీరియాలో ఆందోళనలు వెల్లువెత్తుతున్నాయి. యువ నైజీరియన్లు ప్రభుత్వానికి వ్యతిరేకంగా పాదయాత్రకు పిలుపునిచ్చారు. మార్చి మొదటి వారం శాంతియుత ఆందోళనలు చేపట్టాలని నిర్ణయించారు. ఈ పాదయాత్ర ఇప్పుడు నైజీరియన్ ప్రభుత్వాన్ని కలవరపరుస్తోంది. తాజాగా దేశాధ్యక్షుడు బోలా టినుబు వార్నింగ్స్ ఇచ్చారు. నిరసనలను కేవలం కొందరు చెడ్డ వ్యక్తులు మాత్రమే నిర్వహిస్తారని విమర్శించారు. నైజీరియన్ ప్రజలు ఎవరూ ఈ నిరసన పాదయాత్రలో పాల్గొనవద్దని టినుబు కోరారు. ఆయనకు పోలీస్ చీఫ్ వంతపాడారు. ప్రభుత్వ వ్యతిరేక ప్రచారాలు అక్రమమని తేల్చి చెప్పేశారు. పోలీస్ చీఫ్ వ్యాఖ్యలతో యువత ఆందోళనలను చూస్తూ ఊరుకోరని స్పష్టంగా తెలుస్తోంది. ఆ తర్వాత నైజీరియన్ మిలిటరీ కూడా అలాంటి వ్యాఖ్యలే చేసింది. నిరసనలు అరాచకానికి దారితీయొచ్చని మిలిటరీ ప్రతినిధి తెలిపారు. నైజీరియాను అస్తవ్యస్తం చేయడానికి యత్నిస్తే సైన్యం సైలెంట్ గా ఉండదని మిలిటరీ ప్రతినిధి వెల్లడించారు. మొత్తంగా ప్రభుత్వం యువత నిరసనలను ఆపేందుకు యత్నిస్తోంది. బెదిరింపులతో పాటు ప్రభుత్వం బుజ్జగింపులకు కూడా దిగుతోంది. తాజాగా నైజీరియాలో కనీస వేతనాన్ని రెట్టింపు చేస్తూ ఉత్తర్వులిచ్చింది. ప్రజల కోపాన్ని కాస్త తగ్గించేందుకు యత్నించింది. తాజాగా నైజీరియన్ సమాచార శాఖ మంత్రి మొహమ్మద్ ఇద్రీస్ స్పందించారు. జాతీయ అసెంబ్లీ కనీస వేతనాన్ని ఆమోదించిన విషయాన్ని వెల్లడించారు. ప్రజల కోసం అధ్యక్షుడు వేగవంతమైన నిర్ణయాలు తీసుకుంటున్నట్టు తెలిపారు. ఇతర సమస్యలను కూడా పరిష్కరించేందుకు అధ్యక్షుడు టినుబు యత్నిస్తున్నట్టు వివరించారు. యువత అధ్యక్షుడి మాట వినాలని ఇద్రీస్ సూచించారు. సమస్యలను పరిష్కరించేందుకు కొంత సమయం ఇవ్వాలని యువతను సమాచార మంత్రి కోరారు. ఎందుకు యువతని కోరారు అంటే కెన్యా, ఉగాండా మాదిరిగానే నైజీరియాలో కూడా యువతే ఆందోళనలకు పిలుపునిస్తున్నారు. ఇప్పుడు ఆఫ్రికా అంతటా యువకులు నిరసనల దిశగా అడుగులేస్తున్నారు. ప్రధానంగా సోషల్ మీడియాను ఉపయోగించి జెంజీ నిరసనలకు ప్లాన్ వేస్తోంది. జెంజీ అంటే 1997 నుంచి 2012 మధ్యకాలంలో పుట్టిన వారిని జెంజీ అని పిలుస్తారు. ప్రస్తుతం ఎండ్ బ్యాడ్ గవర్నెన్స్ అనే హ్యాష్ ట్యాగ్ ను నైజీరియన్ జెంజీ ట్రెండ్ చేస్తోంది. కెన్యాలో మాత్రం రిజెక్ట్ ఫైనాన్స్ బిల్లు 2024 అనే హ్యాష్ ట్యాగ్ తో నిరసనలకు పిలుపునిచ్చారు. ఇప్పుడు రూటో మస్ట్ గో అన్న హ్యాష్ ట్యాగ్ ను ట్రెండ్ చేస్తున్నారు. ఇక వారం రోజుల క్రితం ఉగాండాలోనూ నిరసనలు వెల్లువెత్తాయి.
మార్చ్ టు పార్లమెంట్ అనే హ్యాష్ ట్యాగ్ తో యువత నిరసనలు చేపట్టారు. ఆఫ్రికా దేశాల్లో ప్రభుత్వాల తీరుపై యువకులు విసిగిపోయారు. ఇప్పుడు తమ పోరాటానికి సోషల్ మీడియాను ఆయుధంగా మలుచుకుంటున్నారు. పెద్ద ఎత్తున నిరసనలకు దిగుతున్నారు. వాటిని లైవ్ లో అందిస్తున్నారు. ఎక్స్, టిక్ టాక్ వంటి ప్లాట్ఫామ్లలో లైవ్ ను అందిస్తున్నారు. పోలీసుల క్రూరత్వం, సైనికులు ఉక్కుపాదం మోపడం వంటివి చూపుతున్నారు. నిరసనల ఫుటేజీని జెన్జీ షేర్ చేస్తున్నారు. దీంతో ప్రజలు మరింత ఆగ్రహానికి గురవుతున్నారు. సోషల్ మీడియా ఎంత శక్తివంతమైన ఆయుధంగా మారిందో ఈ నిరసనలతో తెలుస్తోంది. ప్రభుత్వాల తీరును యువత నేరుగా నిరసిస్తోంది. జెన్జీ చర్యలతో ప్రభుత్వాలు ఇప్పుడు తీవ్ర ఆందోళనకు గురవుతున్నాయి. అయితే సోషల్ మీడియాను ఉపయోగించుకుని నిరసనలు చేపట్టడం కొత్తేమీ కాదు. గతంలో కూడా సోషల్ మీడియా ద్వారా నిరసనలు వెల్లువెత్తిన సందర్భాలు ఉన్నాయి. ప్రభుత్వాలను మోకాళ్లపై నిలబెట్టిన ఆందోళనలు 2011, 2012 సంవత్సరాల్లో జరిగాయి. దీన్నే అరబ్ స్ప్రింగ్ అంటారు. ఈ నిరసనలు ట్యునీషియాలో మొదలయ్యాయి. ఆ తర్వాత దావానలంలా పశ్చిమాసియా అంతటా వ్యాపించాయి. ఈ నిరసనలు ఫేస్బుక్, ఎక్స్ తోనే మొదలయ్యాయి. ఫేస్బుక్ ద్వారానే జెన్జీ పెద్ద ఎత్తున ఉద్యమించింది. ఆ తర్వాత టిక్ టాక్ ను ఉపయోగించుకున్నారు. ప్రభుత్వాలపై ఆగ్రహాన్ని ఫేస్బుక్, టిక్ టాక్, ఎక్స్ లో యువత వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం 3 ఆఫ్రికన్ దేశాలకు నిరసనల సెగలు వ్యాపించాయి. ఇవి మరిన్ని దేశాలకు వ్యాపించే అవకాశం ఉంది. అందుకు ప్రత్యక్ష ఉదాహరణ నైజీరియా. అక్కడి యువత కోపంతో ప్రభుత్వానికి కంటి మీద కునుకు లేకుండా పోయింది. ప్రజా వ్యతిరేక ప్రభుత్వ విధానాలను యువత ఎండగడుతున్నారు. తమ హక్కుల కోసం గళమెత్తుతున్నారు. అయితే ఈ నిరసనల సెగలు ఎన్ని ఆఫ్రికా దేశాలకు వ్యాపిస్తాయో తెలియాలంటే మరికొంతకాలం వేచి చూడాల్సిందే.